ఓటాపీలు దక్కించుకోవడం కోసం హౌస్లో ఇప్పటికే వరుస బేబీ టాస్క్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అందులో భాగంగానే బేబీ టాస్క్ అయితే హౌస్లో మనందరి ముందుకి తెచ్చేశాడు. రెండు టీమ్స్కి కూడా రెండు బొమ్మల్ని అందించి ఎవరు ఎక్కువ ఎంటర్టైన్ చేస్తారో చూసేద్దామంటూ బిగ్ బాస్ చెప్పడంతో ఆ బొమ్మలతో అయితే ఒకరికి నచ్చినట్లు మరొకరు ఆడుతూ ఉన్నారు. ఇక్కడ అర్జున్ అంబటి ఏకంగా బేబీకి మిల్క్ పెడుతూనే కనిపించేస్తాడు. మరొక వైపు వీరందరూ గార్డెన్ ఏరియాలో ఉండగా స్పై బ్యాచ్ మొత్తం రూమ్ లో ఉన్నారు.
అన్నారు.
మన బేబీకి పాలు పెడదామా అంటూ పల్లవి ప్రశాంత్ అనగా, లేదురా దాది ఏడుస్తుంది కాబట్టి దానికి గుర్రంలా తిప్పుతాము అంటూ, ఇక సరే తిప్పన్నా నువ్వు నా మీద కూర్చో అంటూ శివాజీని మొత్తం ఎక్కించుకొని బిగ్ బాస్ హౌస్ అంతా తిప్పుతూ ఉన్నాడు. అసలు ప్రశాంత్ ఓపికని మెచ్చుకోవాలని చెప్పుకోవచ్చు. శివన్నని మెడ మీద ఏంటి నెత్తి మీదైనా పెట్టుకొని తిప్పుతాడు ప్రశాంత్ అంటూ ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఫుల్ గా హైప్ అవుతూ కనిపిస్తున్నారు. నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ తో ఎరగదీసేయడమే కాదు, ఈసారి ఓటాపీలు వస్తే అది పల్లవి ప్రశాంత్ కి ఇవ్వాలని శివాజీ సైతం మనసులో అనుకుంటూ ఉన్నాడు. ఏది ఏమైనా సరే నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఈ రెండు వారాలు మాత్రం ఆడియన్స్ కి ఎంటర్టైన్ చేయబోతున్నాడు బిగ్ బాస్.